కార్పొరేట్ వైద్యము పేద ప్రజలకి అందలేదని చెప్పేసి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, జేఏసీ సంఘాలు జాయింట్ కలెక్టర్ గారికి మరియు DMHO గారితో మాట్లాడి హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి గతంలో ఇచ్చినటువంటి అర్జీలు ఉన్నాయని చెప్పేసి ఒకటి. రెండవది, ప్రజా సంఘాలుగా మేము కార్పొరేట్ వ్యవస్థలో నడుస్తున్నటువంటి హాస్పిటల్ పేద ప్రజలకు న్యాయం జరగలేదని చెప్పేసి ఇవాళ మా దృష్టికి వస్తే మేము DMHO గారితో ఇవాళ మాట్లాడి, మేడం ఈ హాస్పిటల్ పైన ఏవి లైసెన్స్ ఉన్నాయి, ఏవి లైసెన్స్ లేవు, ఎక్కువ అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, మరి దానిపైన చర్యలు తీసుకోవాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి DMHO గారికి తెలపడం జరిగింది.
శీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు PDSU మరియు AIKMS, IFTU ప్రజా సంఘాల ఆధ్వర్యంలో DMHO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రాలు ప్రతి ఏడాది DMHO గారు వచ్చినప్పుడల్లా ఇస్తూనే ఉన్నాం, కార్పొరేట్ హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని. ఈ వినతి పత్రాలు డస్ట్బిన్కే పరిమితమవుతున్నాయి తప్ప హాస్పిటల్ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. అనేక మంది మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు కార్పొరేట్ వైద్యశాలల ఉచ్చులో పడి కోట్లాది మంది బీదవాళ్ళు అవుతున్నటువంటి పరిస్థితి, అంటే లక్షల రూపాయలు వైద్యానికి పే చేయలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఇబ్బందులు తెలిసిన DMHO గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, చూసి చూడనట్లు వదిలేయడం చాలా బాధాకరం. కాబట్టి మేము ఇక్కడే ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్పొరేట్ హాస్పిటల్ని నియంత్రణ చేయండి, కార్పొరేట్ వైద్యాన్ని నియంత్రణ చేయండి, వాటి మీద చర్యలు తీసుకోవండి పటిష్టంగా అనేది మేము మాట్లాడుతున్నాం. DMHO గారు ఇంతకుముందు ఒక విషయం స్పష్టంగా చెప్పారు, 5 సంవత్సరాలకు ఒకసారి మేము హాస్పిటల్ని పర్యవేక్షణ చేస్తామని. అంటే హాస్పిటల్ పెట్టినప్పుడు పర్మిషన్ కోసం అన్ని రకాల సదుపాయాలతో క్లినిక్ వాళ్ళు వస్తున్నారు. ఈ హాస్పిటల్ పెట్టిన తర్వాత మధ్యలో అంటే ఇష్టానుసారంగా వైద్యం చేస్తూ, ఇష్టానుసారంగా అంటే గదులు క్లీన్గా లేకపోయినా, పరికరాలు ఉన్నా కానీ అలాగే వైద్యం చేస్తూ చాలామంది చనిపోతున్నారని పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మేము ఒకటే ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తున్నాం, దీని మీద ఒక కమిటీ వేయండి, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కార్పొరేటు ప్రైవేటు హాస్పిటల్ని పర్యవేక్షణ చేయండి అనేది మేము PDS విద్యార్థి సంఘంగా మరియు ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దీని మీద రాస్తారోకులు, ధర్నాలు చేస్తామని తెలియజేస్తాం.
నా పేరు శంకర్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU.
మా అనుబంధ సంఘాలైనటువంటి ఐఎఫ్టియు, అఖిల భారత రైతు కూలీ సంఘం, వీటన్నిటి ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి DMHO గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనంతపురం జిల్లాలోని ప్రైవేట్ హాస్పిటల్స్ దందా పైన ఈరోజు మేము వినతిపత్రం సమర్పించాము. DMHO గారు త్వరితగతిన స్పందించి ఇలాంటి హాస్పిటల్ పైన చర్యలు తీసుకొని ఎంక్వైరీ వేసి ఇలాంటివి జరగకోకుండా చూసుకోవాలని, అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మన ప్రథమ చికిత్సా కేంద్రాలైనటువంటి హాస్పిటల్స్ వాటిని కూడా తనిఖీ చేసి వాటిలో ఉన్నటువంటి డ్రగ్స్ ఏదైతే వీళ్ళు పేషెంట్లకి అందిస్తున్నారో వాటిని కూడా నియంత్రణ చేయాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం.
కమిటీలో సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు DMHO గారికి ఐఎఫ్టియు అలాగే పీడబ్ల్యూఎస్ ఏఐకేఎంఎస్ తరఫున ఈ కార్పొరేట్ వ్యవస్థ పైన చాలా పేద ప్రజలు ఇబ్బందికరంగా పడుతున్నారనే దానిపైన మెమొరాండం ఇవ్వడం జరిగింది. కనుక DMHO గారు కానీ ప్రైవేటు వ్యవస్థీకరణ పైన దృష్టి పెడతాము. అలాగే లైసెన్స్ లేకుండా మనం ఏదైనా రిజిస్ట్రేషన్ లేని మూసివేస్తాము. దానిపైన ఎటువంటి వీళ్ళు పొలిటికల్ లీడర్స్ ఉన్నా కానీ, ఎటువంటి పెద్దరికం ఉన్నా కానీ అటువంటి వారిని భయపడకుండా వాళ్ళని రిజిస్ట్రేషన్ లేని వాని హాస్పిటల్ అన్ని మూసివేస్తామని చెప్పడం జరిగింది. ఐఎఫ్టీ తరఫున మేము ఏకేఎంఎస్ తరఫున, పీడబ్ల్యూఎస్ తరఫున మెమరాండం ఇవ్వడం జరిగింది.